హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. మేమందరం ఆటో తీసుకొని ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఊరికి అయితే వెళ్ళాం కదా. అక్కడి నుంచి ఇంకా ఎల్లమ్మ టెంపుల్కి గుండానికి అయితే వెళ్ళడానికి అయితే రెడీ అయ్యామన్నమాట. ఇప్పుడైతే ఇంక టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. నేనైతే ఇది సెకండ్ టైం అనమాట రావటము. చాలా అంటే చాలా పవర్ఫుల్ అనమాట ఎల్లమ్మ తల్లి. ఇంకా ఎవరైతే లేరనమాట. ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాము. అసలు అనుకోలేదు నేనైతే అమ్మ దగ్గరికి పోతానని అనుకోలేదు. అనుకోకుండా అయితే బయలుదేరాను అనమాట. ఇంక ఈరోజు అయితే నేను ఊరికి వెళ్తున్నాను. ఇంకా వెళ్తున్నాం కదా, ఇంకా పోయేసి వచ్చి వెళ్దామని అనుకున్నాను. అనుకోకుండా అయితే వచ్చానమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఫోటో వీడియో అయితే తీయకూడదేమో అనుకున్నాను. ఫొటోస్ అయితే తీస్తున్నారు, అందుకే నేనైతే వీడియో తీసుకున్నాను. అమ్మవారిని అయితే ఫస్ట్ టైం చూసిన వాళ్ళకి భయం వేస్తుంది అనమాట. ఇంకా సెకండ్ టైం అయితే ఏమంతగా అనిపించదు. ఫస్ట్ టైం చూసినప్పుడు మాత్రం భయం వేస్తుంది. చాలా అంటే చాలా పవర్ఫుల్. ఇక్కడ ఎక్కడి నుంచో వచ్చి దేవర్లు చేస్తూ ఉంటారు. ఇంకా అమ్మవారిని ఇంకా బాగా అలంకరణ చేస్తారనమాట. ఎవరైనా అటు సైడ్ వెళ్ళే వాళ్ళు ఒక్కసారి దర్శనం చేసుకొని వెళ్ళండి. ఇంక ఇప్పుడైతే మంగళహారతి తీస్తున్నారు స్వామివారు. మా హార్దిక్ ఫస్ట్ టైం వచ్చాడు. అనుకోకుండా చేసేటివే జరుగుతాయి అన్నమాట. మనం అనుకొని వెళ్తే ఏమీ జరగవు. ఇంక ఇప్పుడైతే బాబునైతే అమ్మ ఒడిలో పడుకోబెట్టమని ఇవ్వడానికైతే మా తమ్ముడిని అయితే పంపించాను అనమాట. ఇంకా మా హార్దిక్ అయితే ఏడుస్తాడేమో అనుకున్నాను, ఏమి ఏడవలేదు, మంచిగా అయితే వెళ్ళాడు. ఇంకా అమ్మ ఒడిలో అయితే పడుకుంటున్నాడు అనమాట. ఎంత అదృష్టం చేసిండో అనుకుంటాను. ఇంకా చూడండి ఎంత బాగా పూలతో ఆడుకుంటున్నాడు, అసలు భయపడకుండా. ఇంకా దర్శనం చేసుకొని అయితే బయటకైతే వచ్చాము. ఎందుకంటే మాకు టైం లేదనమాట. ఇప్పటికే టైం ఓవర్ అయింది. ఇంకా మళ్ళీ గుండం దగ్గరికి అయితే వెళ్ళాలి కాబట్టి ఇంకా చూపించడానికి అయితే వీలు కాలేదు. ఎవరు ఆకు పూజ అయితే చేస్తున్నారనమాట. ఒక ఫ్యామిలీ అయితే అటు సైడ్ వచ్చింది, చూపిస్తాను ఉండండి. ఇదంతా ప్లేస్ అనమాట. ఇంకా దావత్ చేసేటప్పుడు ఇంకా మామూలు టైంలో ఫుల్ రష్ అంటే రష్ ఉంటారు అప్పుడు.
ఇటు సైడ్ అంతా మొత్తం చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మళ్ళీ మీకు వీడియో చేసి చూపిస్తాను. ఇంకా నాగ ప్రతిష్టలు అయితే చేశారనమాట ఇక్కడ. చాలా అంటే చాలా హాయిగా ఉంటుంది. ఇంకా కాసేపు కూర్చుందామంటే మాకు టైం లేదని కూర్చోలేదన్నమాట. ఇక్కడ ఫ్యామిలీ ఉంది చూడండి, ఫ్యామిలీ చేసుకొని పోవడానికి అయితే వచ్చారు. మేమైతే ఇంకా అక్కడ లాస్ట్లో దిగినాము మా అత్త వాళ్ళ మనవరాళ్ళకి వెంట్రుకలు తీపిచ్చేప్పుడు. ఇంక ఇక్కడ రూమ్స్ ఉన్నాయన్నమాట, ఎవరికైనా కావాలంటే తీసుకుంటారు. వెల్దుర్తి దగ్గర అన్నమాట. ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళండి. అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్ అన్నమాట. ఇంకా అందరైతే బయలుదేరుతున్నాము. ఇంకా పైన కూడా అమ్మవారికి అయితే చీర కట్టించారు చూడండి. ఇంకా అందరైతే వచ్చేసామన్నమాట. ఇంక ఇప్పుడైతే బ్రహ్మగుండానికి అయితే వెళ్తున్నాము. చాలా బాగుంది ప్లేస్ అయితే. ఫోటోషూట్ కానీ కూర్చోవడానికి కానీ మనశ్శాంతి లేకున్నప్పుడు వెళ్ళి కూర్చోవడానికి ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంక ఇప్పుడైతే బ్రహ్మగుండానికి వెళ్తున్నాం. వచ్చేసామండి వచ్చేసామండి బ్రహ్మగుండానికి. ఇంక ఇక్కడ కూడా ఎవరైతే లేరు. ఇంకా మా శిరీష వాళ్ళ పెళ్ళి అయితే ఇక్కడ జరిగింది. ఇంక ఇక్కడ చెట్టు దగ్గర అంతా కూర్చొని మేము అంతా బాగా కొద్దిసేపు ఉండి, ఎందుకంటే మేము ఫస్ట్ కార్లో వెళ్ళాం, తర్వాత లారీలో అయితే అందరు వచ్చారనమాట. ఇంకా చాలా ప్రశాంతంగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అనమాట. కానీ మనం దగ్గర ఉన్నా కూడా కొంతమంది పోలేరు అనమాట, పోరు కూడా, ఎందుకో తెలియదు. కానీ ఆ దూరం నుంచి ఎక్కడి నుంచో వస్తారు, కానీ మనం దగ్గర ఉన్న వాళ్ళు మాత్రం వెళ్ళడానికి అది ఎందుకో తెలీదు, చాలా మంది వెళ్ళరు. ఇంకా మేమైతే ఇంకా కోనేటి దగ్గరికి అయితే నీళ్ళు ఉన్నాయని చెప్పారు, నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. పిల్లలు అయితే ఉన్నారు చాలామంది. ఇంకా మా ఆటో అయితే వెళ్తుంది ఇప్పుడు, వాటర్ బాటిల్ పడిపోతుంది చూడండి. ఎందుకంటే అది లోపల లేదనమాట, మేరకే ఉంది, పటక్కమని పడిపోయింది. ఇంకా కన్నా అన్న వచ్చేసి వేరే వాళ్ళని అడుగుతున్నాడు. మా తమ్ముడు వెళ్ళి ఇవ్వడానికి అయితే వెళ్తున్నాడు బాటిలో. ఇంకా అక్కడ పాప అయితే ఇచ్చేసింది అనమాట. చూడండి పిల్లలు అయితే ఎంతమంది ఉన్నారో. నీళ్ళైతే చాలా ఉన్నాయి.
ఇంకా మేమైతే ఇంకా దిగుదామా వద్దా అని ఆలోచిస్తూ ఉన్నాము. ఎందుకంటే బట్టలు మళ్ళీ తడిసిపోతాయి కదా అని టెన్షన్ అనమాట. ఇంకా మళ్ళీ ఇందులో మనం వీధులాడుకుంటుంటే టైం కూడా ఎక్కువ, మళ్ళీ తర్వాత మాకు బస్సులు ఉండవు అనమాట. ఇంకా వాడికి కష్టమవుతుంది అనేసి మేమైతే సహకరించలేదు. కానీ ఇంకా మా పిల్లలైతే కిందికన్నా వెళ్ళొస్తామని వెళ్తూ ఉన్నారు. నాకు ఎందుకంటే నాకు నీళ్ళు అంటే చాలా భయము. ఎందుకంటే మా బాబాయ్ నన్ను ఒకసారి యాగంటికి పోయిన తర్వాత నేను మా బాబాయ్ కదా మమ్మల్ని తోయడు అనేసి అనుకున్నాను. కానీ మా బాబాయ్ మమ్మల్ని నమ్మించుకొని తీసుకుపోయి కొన్నిట్లయితే దబ్బేశాడు అనమాట. నాకు చాలా అంటే చాలా భయం నీళ్ళు అంటే. ఇంకా పిల్లలు చూడండి ఎంత బాగా ఆడుతున్నారో. ఇంక ఈత నేర్చుకునే వాళ్ళు ఈత నేర్చుకుంటున్నారు. బాగా ఫుల్ ఎండ ఉందన్నమాట. ఎండలో బాగా చల్లగా అయితే ఈతలాడుతున్నారు. ఏమంటే భయం వేస్తుంది, అంటే పైనుంచి జంప్ చేస్తున్నారు, అదొక కొంచెం నాకు భయం వేసింది. ఇంకా మా పిల్లలు అయితే కిందికి దిగారు. ఇంకా మా భవిక చూడండి ఎంత బాగా ఆడుకుంటుంది నీళ్ళల్లో. హార్దిక్ కూడా లేసింటే నేను కూడా కిందికి దిగి పిలుచుకోపోండు, కానీ ఇంకా పడుకున్నాడు. మళ్ళీ ఇంక నాకు భయం వేస్తుంది, వద్దులేబ్బా ఎవరైనా వెనకని తోసేస్తే కష్టమని ఇంక నేనేమి వెళ్ళలేదన్నమాట. ఇంకా మా పిల్లలందరూ అయితే కిందికి దిగినారు. యాగంటి కూడా ట్రై చేయాలి ఒకసారి, మహానంది యాగంటి. ఇంకా పిల్లలు చూడండి ఎంత జంప్ చేస్తున్నారు, ఇంకా పైనుంచి కూడా జంప్ చేస్తున్నారు. నాకైతే ఎంత భయం వేస్తుందో వాళ్ళని చూస్తుంటే నాకే ఫస్ట్ భయం వేస్తుంది, ఇదేంద్ర పిల్లలు ఇట్లా చేస్తున్నారు అనిపిస్తుంది. చూడండి పైనుంచి ఎట్లా దూకుతున్నాడో, నాకే భయం వేస్తుంది. నేనైతే తిడతాను, ఎందుకురా వద్దురా వద్దురా అని. వాళ్ళు దుంకుతుంటే నాకు భలే భయం వేస్తుంది. ఏదో పిల్లలకి ఏదన్నా ఇప్పుడు దుంకే టైంలో పిల్లలకి ఏమన్నా పడినా తగిలిన ఇబ్బంది అవుతుంది కాబట్టి నాకు భయం అన్నమాట. ఇంక ఇప్పుడు కోతికైతే ఇంక అరటిపండు తెచ్చిన, భవిక కన్నా ఒక అరటిపండు తెచ్చినాము. ఇంక అదైతే పాపం గడుపుతున్నట్టుంది పాప, ఇంకా అనేసి ఇచ్చింది. మా భవిక చూడండి భయం లేకుండా ఎట్లా వెళ్ళిపోతుంది కోతి దగ్గరికి. కోతులతో ఆడుకొని అలవాటు అయిపోయింది దానికి, అందుకే ఇంక పరిగెత్తుతూ ఉంది. ఇంక దర్శనానికి అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా మా శిరీష అటు పోయినామంటే మా తమ్ముడు అటు కాదు ఇటు పోయేది, అటు పొమ్మని ఎవరు చెప్పారని ఇటు పిలుచుకుపోతున్నాడు అనమాట. ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇంకా మా తమ్ముడు అర్చన చేపిస్తున్నాడు. ఇంకా నేను కూడా అర్చన చేపడానికి మళ్ళీ రిటర్న్ స్వామివారికి అన్నీ పిలిపించారనమాట.
చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నాకు. అసలు అనుకోకుండా అయితే వచ్చాను. చాలా విషయాల్లో అనుకోకుండా జరిగే దానిలో ఉండే థ్రిల్లు మనం అనుకొని వెళ్ళిన దాంట్లో ఉండదన్నమాట. ఇంకా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా లింగ దర్శనం దొరికింటే బాగుండేమో అన్నంత ఫీల్ వచ్చింది. ఇంకా టిఫిన్ చేయకుండా వచ్చింటే లోపలికైతే పిలుచుకుంటున్నారేమో, టిఫిన్ చేసి వచ్చాం కాబట్టి పిలుచుకోలేదు అనుకుంటా. ఇంకా బాబు కూడా ఇక్కడ అదే మనము ఎల్లమ్మ టెంపుల్లో అయితే ఎట్లా దర్శనం చేయించాం, బాబు కూడా అట్లా దర్శనం చేయాలనుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే మా మంగళారతి అయితే ఇస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది నాకు. ఇంకా నెక్స్ట్ శ్రీశైలం వెళ్ళాలి, వెళ్తామో లేదో కూడా తెలియదు అనమాట. ఇంకా బాబునైతే ఇవ్వడానికైతే తమ్మునికైతే ఇచ్చాను. ఇంకా హార్దిక్ అయితే ఏమీ అనలేదు, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా టెంకాయలు అయితే ఇంకా తీసుకుంటున్నాము. మా సిస్టర్ వెనక్క నిలబడింది అనమాట, అందుకే పిలిచాము, వచ్చి ఇప్పించుకుంటుంది. బాబునైతే ఇచ్చేస్తున్నాం స్వామికి,
తమ్ముడు కొంతనులు రంగనాథ్ నుండి ఇంత.
స్వామివారికి అయితే ఇస్తున్నాము. ఇంకా 3 సార్లు అయితే తల అంటించి ఇచ్చారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, అసలు అనుకోలేదు, ఎక్స్పెక్టే చేయలేదు అసలుకి. మా తమ్మునికి thanks చెప్పాలి, ఎందుకంటే మా తమ్ముడే పిలుచుకోపోయింది మమ్మల్ని. ఇంకా మళ్ళీ మా హార్దిక్ ఎప్పుడు వస్తాడో తెలియదు. ఫస్ట్ టైం అత్త వాళ్ళ ఊరికైతే వెళ్ళాడు. ఇంక ఇప్పుడైతే ఇంకా బయటకైతే వెళ్తున్నాము. మా ఆడపడుచునైతే ఒక లుక్ వేసుకోమన్నాను, తిరిగింది పాపం. నేను పిలిచినట్టే తిరిగింది, తనకు వీడియో తీస్తున్నానో తెలియదు. ఇంక ఇక్కడైతే బయట అంతా మొక్కేసుకొని ఇంకా అక్కడ కొద్దిసేపు కూర్చొని బాబుకు కొంచెం పాలు పట్టించి ఇంకా నిదానంగా అయితే వెళ్ళిపోవాలనుకున్నాము. ఇంక ఇక్కడైతే కూర్చోవాలనుకుంటున్నాము. మా హార్దిక్ చూడండి ఎంత బాగా పండుకున్నాడో, ఎన్ని బొట్లు పెట్టుకున్నాడో. భవిక చూడండి ఎట్లా ఆడుకుంటుంది. ఇంకా మేమంతా కూర్చున్నాము. ఇంకా మా మరిది ఫోన్లో ఫుల్ బిజీ ఉన్నాడు. ఇంకా మా చిన్నోడు బార్లు అయితే పడినాడు అనమాట. ఒక వీడియో అయితే తీసుకున్నాను, ఎంత బాగా ఆడుతుంది చూడండి.
నాలుగు కాళ్ళతో వెళ్ళాలని ట్రై చేస్తున్నాడు. కూర్చోడానికి కూడా కొంచెం లైట్ కూర్చుంటాడు, కానీ అటు ఇటు తడబడతాడు అనమాట. క్యూట్గా స్మైల్ ఇస్తాడు, మళ్ళీ ఇట్లా ఇట్లా చూస్తాడు అనమాట. చేపలాగా చేపతో ఎట్లా ఆడుతున్నా అట్లా. ఇక బస్సు అయితే వచ్చేసింది అండ్ మేమైతే ఊరికైతే వెళ్తున్నాం. ఇంకా బస్సు అయితే ఇక కొద్దిసేపు కూర్చున్నాం అనమాట. బస్ అయితే ఇంకా వచ్చేసింది. ఆటోకి వెళ్దాం అనుకున్నాము, ఇంకా వెంటకైతే బయట కూర్చోలేము. వెల్దుర్తిలో బస్ స్టాండ్ లేదండి, మమ్మల్ని రోడ్లోనే నిలబడ్డారు. ఇంక ఇక్కడైతే కొంచెం హాస్టల్ ఉందన్నమాట గోరెంట్ల దగ్గర. అందరు ఫ్యామిలీస్ వచ్చారనమాట వాళ్ళని మాట్లాడడానికి. నాకైతే ఏడుపు వచ్చింది, ఎంత దూరంగా ఉండి ఏదో ఒక ఇది ఉంటుంది, ఫీలింగ్ ఉంటుంది. ఇంకా బస్సులో అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా కోడుమూరు దగ్గరకు వచ్చాము, మా ఊరికైతే వెళ్తున్నాము. ఇంకా ఆటో ఖాళీ ఉందని చెప్పేసి మా ఆర్థికైతే పరపేసి ఇంకా ఎత్తుకొని ఎత్తుకొని వాడికి చేతుల్లో ఉండి నలిగిపోయినాడని చెప్పి కొద్దిసేపు అలా రిలాక్స్గా పండేసాం, బాగా ఆడుకుంటున్నాడు అనమాట. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోతో అయితే కలుసుకుందాం. Bye bye. Photos అయితే కొన్ని యాడ్ చేశాను.